Breaking news. నా పేరు అవినాష్, మీరు చూస్తున్నారు అవినాష్ AVS Anveshana YouTube channel. ఇకపోతే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని జగన్ పిటిషన్ నేడు విచారణ. వివరాలు చూసేద్దాం. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రతిపక్ష హోదా ఇవ్వాలని జగన్ పిటిషన్ నేడే విచారణ. మరి ఏపీలో తనకు ప్రతిపక్ష హోదా ఇచ్చేలా ఆదేశాలు అయితే ఇవ్వాలంటూ మాజీ సీఎం జగన్ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు నేడు విచారించనుంది. ఇక తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని స్పీకర్ అయ్యన్న, అసెంబ్లీ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ ముందే నిర్ణయించుకున్నారని జగన్ ఈ యొక్క సందర్భంగా పేర్కొన్నారు. అయితే స్పీకర్ రూలింగ్ వెనుక రాజకీయ వైరం, పక్షపాతం ఉన్నాయని ఆరోపించారు. ఇక సీట్ల ఆధారంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ఎక్కడా లేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. మరి ఇక్కడ పోతే హోదా ఇవ్వాలని ఉద్దేశం లేకపోవడంతో దీన్ని మరి పిటిషన్ వేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు దృష్టికి అయితే తీసుకువెళ్ళడం జరిగింది. మరి దీన్ని ఎంతవరకు పరిశీలించి కోర్టు తీర్పునివ్వబోతుంది అనేది అయితే చూడాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.